విజ్ఞానం అద్భుతంగా ఉండేది. ఓ బ్రహ్మానందం గారు, మీకు తెలియకపోతే చదవండి, ఇతిహాసాలు చదివితే అర్థమవుతుంది. మైకులు తీసుకొని వేద
పొందడు. అలాగే ఎంతమంది మగాళ్ళైనా ఆడది తృప్తి పొందదు అంటారు పండితులు. ఒక రహస్యం చెబుతాను విను. పరపురుషుణ్ణి చూడటంతోనే ఆడదానికి మదన మందిరంలో కళలు చెమ్మగిల్తాయి.
స్త్రీలకు ఇచ్చిన గౌరవము, స్త్రీలకు ఇచ్చిన మర్యాద, స్త్రీలకు ఇచ్చిన పూజనీయత ఏ దేశంలోనూ ఏ సంస్కృతిలోనూ ఎవ్వరు ఇవ్వలేదు.
తెలుసుకుందాం. స్త్రీల విషయానికి వస్తే హిందువులు ఒక శ్లోకాన్ని చాలా గొప్పగా చెప్తా ఉంటారు. అదేంటంటే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. దీని అర్థం ఏంటంటే ఎక్కడ స్త్రీలు పూజించబడతారో లేదా గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు లేదంటే సంచరిస్తూ ఉంటారు అని చెప్తారు. కానీ హిందూ గ్రంథాలు ఈ శ్లోకానికి పరస్పర విరుద్ధంగా భిన్నంగా ఉన్నాయి. ఎందుకు అనంటే ఎక్కడ స్త్రీలు కనబడతారో అక్కడ దేవతలు మునులు ప్రత్యక్షమై వారిని బలవంతాన రేప్ చేస్తారు, అత్యాచారం చేస్తారు. స్త్రీలను చెరచడానికి, మానభంగం చేయడానికి హిందూ గ్రంథాల్లో అనేకమైన పద్ధతులను వీళ్ళు వాడారు. అవి గొప్ప ధర్మాలంటూ వారి యొక్క దేవీ దేవతలే చెప్పారు. అందులో ఒకటి సనాతన ధర్మము. ఆ సనాతన ధర్మం ప్రకారము ఒకరి భార్యను ముని గాని బ్రాహ్మణుడు గాని ఏ సమయంలోనైనా వచ్చి ఆమెను చెరచవచ్చు, ఆమెతో సంగమించవచ్చు. అలానే ఈ సనాతన ధర్మంతో ఒకరి భార్యను భర్త అనుమతితోనే సంతానాన్ని పుట్టించే యంత్రంలా వాడుకోవచ్చు. మరియు గోధర్మంతో విచ్చలవిడితనంగా ఏ స్త్రీని పడితే ఆ స్త్రీని పట్టుకొని ఆమెతోటి వ్యభిచరించవచ్చు, ఆమెను చెరచవచ్చు, మానభంగం చేయవచ్చు. హిందూ గ్రంథాల్లో ఇవన్నీ చదువుతున్నప్పుడు వీరు స్త్రీలను కేవలము ఒక ఆట వస్తువులా, పిల్లల్ని కనే యంత్రంలా, ఎప్పుడు పడితే అప్పుడు వారికి సుఖాన్ని ఇచ్చే ఆట బొమ్మగా మాత్రమే చూశారు. ఆ విధంగా వీరి గ్రంథాల్లో రాసుకున్నారు. ఇలా స్త్రీని అనుభవించడానికి అనేకమైన ధర్మాలు అని పెట్టి ఆ ధర్మం పేరుతో స్త్రీని చెరచడమే వారి యొక్క ముఖ్య ఉద్దేశం. అలానే హిందూ గ్రంథాల్లో స్త్రీల యొక్క శీలాన్ని మరియు వారి యొక్క ప్రవర్తనను, వారి యొక్క క్యారెక్టర్ని చాలా నీచంగా వర్ణించడానికి శ్రీమదాంధ్ర మహాభారతము తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించిన గ్రంథము అనుశాసనిక పర్వము ద్వితీయాశ్వాసము పేజీ నంబర్ 207. ఇక్కడ ధర్మరాజుకి భీష్ముడికి జరుగుతున్న సంభాషణ. ఇందులో ధర్మరాజు ఒక ప్రశ్న అడుగుతున్నాడు. ధర్మరాజు మరొక విషయం ప్రశ్నిస్తున్నాడు. పాపాలన్నిటికీ మూలం స్త్రీలంటారు, వారి సంగతి చెప్పుము, నీవు చెప్పడంలో చాలా నేర్పు కలవాడవు కదా అని భీష్ముడిని అడుగుతాడు. అనగా విని భీష్ముడు ధర్మరాజుతో ఇట్లా అన్నాడు. నీవు చెప్పినట్లే స్త్రీలు అట్లాంటి వారే. పూర్వం నారదుడు ఒక అప్సరసను పంచచూడను చూచి అడిగి తెలుసుకున్న కథ ఉన్నది. అది స్త్రీల స్వభావాన్ని వ్యాఖ్యానించేది. ఆ కథను చెబుతాను వినుము. దేవఋషి శ్రేష్ఠుడైన నారదుడు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండి ఒకచోట పంచచూడ అనే అప్సరసను చూచి నారదుడు ఆమెతో అంటున్నాడు, నలిన దళాక్షి, నేనొకటి అడుగుతాను చెప్పుము అని అంటే ఆమె అన్నది, మీరు అడిగే మాట మా బోటి వాళ్లకు తెలిసేదైతే తప్పక సమాధానమిస్తాను అని భక్తితో అన్నది. స్త్రీ స్వభావం ఇట్లాంటిదని చెప్పుము అన్నాడు నారదుడు. ఆమె నవ్వి, స్త్రీ స్వభావంలో దుర్లక్షణాలు స్త్రీగా నేనెట్లా చెప్పేది, ఇది న్యాయం కాదు కదా ధర్మరాజా. పంచచూడ పలికిన మాటలు విని నారదుడు, నిజం చెబితే పాపం ఆవంత కూడా రాదు, నిజం చెప్పుము అని అన్నాడు. అతడితో ఆమె ఇట్లా అన్నది, స్త్రీల స్వభావాలు నీకు తెలియనివి లేవు, అయినా చెబుతాను వినుము. సత్కులం గౌరవ మర్యాదలుండి మరొకడి భార్య అయి కూడా గౌరవంతో ఉంటూనే బయట తిరుగుళ్ళు తిరుగుతుంది, బయట తిరుగుళ్ళు తిరుగుతుంది స్త్రీ. ఇంకా అనటానికి ఏముంది స్వామి? మునీంద్ర, స్త్రీలు సర్వదోషాలకు మూలం. వారిని గురించి చెప్పడం దేనికి? అడిగావు కనుక తెలిసినంత చెబుతాను. పురుషులలోని గొప్పతనం స్త్రీలు గ్రహించలేరు. అంతేగాక సిగ్గు లేకుండా దగ్గరకు వచ్చి కుత్సిత స్వభావులను కూడా వదిలిపెట్టరు. శిక్ష పడుతుందనే భయం కనుక, లేకపోతే వాళ్లకు పరిత్యజించ తగ్గవారెవరూ లేరు. ఏ విధంగా నిప్పు కట్టెలతో, సముద్రం నదులతో, మృత్యువు జీవులతో తృప్తి పడదో అదే విధంగా స్త్రీలు పురుషులతో తృప్తి పడరు. చూసారా ఎంత నీచంగా రాసుకున్నారో వీళ్ళు స్త్రీల గురించి. ఇప్పుడు ఇంకా దారుణమైన విషయం ఒకటి మీకు చెప్తాను చూడండి. ఇంత నీచంగా ఈ హిందూ గ్రంథాల్లో తప్ప మరే గ్రంథంలో ఉండదండి. చూడండి ఎంత దారుణంగా ఉందో. మహామనస్వి వినుము, ఒక రహస్యమున్నది, బయటకు చెప్పరానిది, అయినా నీకు చెబుతున్నాను. పురుషుడిని చూస్తే స్త్రీకి యోని ఆర్ద్రమవుతుంది. ఇంకేం చెప్పేది? ఈ ఆర్ద్రము అంటే ఏంటో అర్థం కాలేదు. డిక్షనరీ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోయింది. చూడండి, ఆర్ద్రమగు అనంటే తడియు, చెమ్మగిల్లు అంటే వీళ్ళు ఎంత నీచంగా రాసుకున్నారో చూడండి. మీరు ఆలోచించండి హిందూ సోదరులారా, మీ గ్రంథాల్లో ఎంత చెత్త ఉందో చూడండి. పరపురుషుణ్ణి చూసేసరికి స్త్రీ యోని తడిచిపోతుందంట, చెమ్మగిల్లుతుందా? ఏం రాసుకున్నారా బాబు మీరు? ఇదా మీరు స్త్రీకిచ్చే గౌరవము? ఇదేనా స్త్రీలు ఎక్కడ పూజించబడితే అక్కడ దేవతలు ప్రత్యక్షమవుతారు, సంచరిస్తారు అని చెప్పుకునేది?